అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో రేపు అంటే జనవరి 22వ తేదీ కోట్లాది హిందువుల కల తీరే రోజు, చరిత్రలో నిలిచిపోనుందండి. కొన్ని శతాబ్దాల పాటుగా రామభక్తులంతా ఎదురు చూస్తున్న రోజు రాబోతుంది. వైదిక సంప్రదాయం ప్రకారం అయోధ్యలోని రామ మందిరంలోని గర్భగుడిలో బాలరామయ్యకు పట్టాభిషేకం జరగనుంది. అయితే రామయ్య కొలువు తీరుతున్న దృశ్యాన్ని చూడాలని, పూజించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే అందరూ అయోధ్యకు వెళ్ళలేరు. ఈ నేపథ్యంలో మీరు అయోధ్యకు వెళ్ళలేకపోతే బాలరామయ్య ప్రతిష్టాపన రోజు రామయ్య ఆశీర్వాదం పొందడానికి ఇంట్లోనే రాముడిని ఆచార నియమాల ప్రకారం పూజించవచ్చు. ముందుగానే ప్రతి ఒక్క ఇంటికి అయోధ్య నుండి అక్షింతలు కూడా చేరినవి కదా. పూజా విషయానికి వస్తే ముందుగా చక్కగా ఇంటి ముందు శుభ్రం చేసి మనము సంక్రాంతి రోజు ఎలాగా అయితే రంగులతో ముగ్గులు వేస్తామో అలాగనే రేపు వాకిటి ముందు శుభ్రం చేసి రంగులతో ముగ్గులు వేసుకోవాలి. రేపు 5 దీపాలకు ప్రత్యేకత ఉంది కాబట్టి 5 దీపాల ముగ్గు ఎలా వేయాలో మన శారదాస్ ఛానల్లో కూడా నిన్న వీడియో అప్లోడ్ చేశానండి. అవసరం అనుకుంటే చూడండి. ఇలా చక్కగా ముందు వాకిటి ముందు శుభ్రం చేసి ముగ్గులు వేసిన తరువాత ప్రతి ఒక్క ఇంటి ముందు కాషాయం జెండా ఎగురవేయాలండి. దానికోసము మేమైతే ఈరోజు కొత్తది కాషాయం జెండా తీసుకువచ్చామండి. ప్రతి ఒక్క ఇంటి ముందు ఇలా కాషాయం జెండా ఎగురవేస్తే ఆ ఇల్లు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ఇలా కాషాయం జెండా కట్టిన తరువాత గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. మనము పండుగలు ఎలా చేసుకుంటామో అలాగనే రేపు కూడా దీపావళి పండుగను ఎలా చేసుకుంటామండి అలాగనే చేసుకోవాలి. మామిడి తోరణాల కోసం మామిడి రెమ్మలు మరియు పూజ కోసం విడి పువ్వులు, కట్టిన పువ్వులు ఇలా చక్కగా ఒక దగ్గర చేర్చి పెట్టుకుంటే మనకి పూజ అనేది హడావిడి లేకుండా ఉంటుందండి. మరియు రేపు తప్పనిసరిగా ఆ రాముల వారి చిత్రపటానికి ఇలా తులసి దళాల మాల వేస్తే మంచిదండి. తాంబూలం కోసము తమలపాకులు మరియు 5 దీపాలు వెలిగించాలనుకుంటున్నాం కదండి, ఆ దీపాల కింద కూడా తమలపాకులు పెట్టి దీపారాధన చేస్తే చాలా మంచిది. రేపు సోమవారం కనుక నేను శివయ్యకు ఎంతో ప్రీతికరమైన బిల్వదళాలు కూడా తీసుకువచ్చాను, కొబ్బరికాయ. తరువాత పూజ కోసము చక్కగా రామయ్య తండ్రి ఫోటో ఇలా శుభ్రం చేసి ఒక దగ్గర ఉంచాలి.
రేపు నేను పసుపు, చందనం, కుంకుమలతో అలంకరిస్తాను. నా దగ్గర చిన్న రాముల వారిది వెండి విగ్రహం ఉందండి. రాముల వారు, సీతమ్మ వారు, లక్ష్మణ వారు, హనుమంతులు ఇలా చిన్న విగ్రహం కూడా ఉంది. దానిని కూడా చక్కగా శుభ్రం చేసి ఇలా ఉంచాను. రేపు పూజకు అవసరమైనటువంటి ప్రమిదలు మామూలుగా 2 వెండి ప్రమిదలు పెడదామనుకుంటున్నానండి. వాటిల్ని కూడా చక్కగా శుభ్రం చేసి ఇక్కడ ఉంచాను. తరువాత రేపు అఖండ దీపం అంటే ఉదయము దీపారాధన చేస్తే రాత్రి వరకు ఉండే విధంగా ఇలా శంకు చక్ర నామంతో కూడినటువంటి అఖండ దీపం ఉంది కదండి, ఆ దీపాన్ని వెలిగిద్దామని దానిని కూడా శుభ్రం చేసి ఉంచాను. ముఖ్యంగా రేపు 5 మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఈ 5 మట్టి ప్రమిదలు మామూలుగా సాయంకాలం వెలిగించి 2 వచ్చి పూజ గదిలో, 2 గుమ్మానికి ఒకవైపు ఒకటి, ఇంకొక వైపు ఒకటి, ఇంకొకటి వచ్చి తులసి కోట వద్ద వెలిగించాలి. వీలైనంత వరకు మనం రేపు దీపారాధన చేసేది ఆవు నేతితో చేస్తే చాలా మంచిది. లేదంటే నువ్వుల నూనెను కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. తరువాత నైవేద్యం పెట్టడానికి నైవేద్యాలు వచ్చి పానకం, వడపప్పు కదండి, చలిమిడి దానికోసం గిన్నెలు శుభ్రం చేసి పెట్టాను. ఆ తరువాత రామయ్య తండ్రికి ఇలా రేపు 108 ముత్యాలతో హారతి ఇద్దామని ఇలా రెడీ చేసి పెట్టానండి. తరువాత ప్రత్యేక పర్వదినాలప్పుడు ఇలా పంచహారతి ఇస్తే చాలా మంచిది. దానిని కూడా శుభ్రం చేసి ఉంచాను. ఇలా అన్నీ చక్కగా ఒక దగ్గర చేర్చి పెట్టాను. నైవేద్యం కోసము దేవుడికి ఉపయోగించే గిన్నెలు ఉంటాయి కదండి, ఆ గిన్నెల్లో తడి బియ్యం పిండి కానీ పొడి బియ్యం పిండి కానీ పర్లేదండి చలిమిడి కోసం. తరువాత వడపప్పు కోసము పెసరపప్పు, పానకం కోసము బెల్లము ఇలా గిన్నెల్లో పెట్టి మూతలు పెట్టి పక్కన పెట్టేస్తాను. రేపు ఉదయాన్నే ఇలా వాటర్ పోస్తే అందులో మనకి వడపప్పు తయారవుతుంది. మనము ముందుగా ప్లాన్ వేసుకొని ఏమేం నైవేద్యాలు చేస్తున్నామో, పూజకు ఏ పూజా వస్తువులు అవసరమో అన్నీ ఒక దగ్గర చేర్చి పెట్టుకుంటే చక్కగా చేసుకోవచ్చండి. తరువాత ముఖ్యమైనది అక్షింతలండి. మనకు అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు కొన్నే కదండి. ఆ కొన్నిటిని వృద్ధి చేసుకోవాలి అంటే వాటిల్ని మనము ఎక్కువగా చేసుకోవాలి. ఎక్కువగా చేసుకోవాలంటే మన దగ్గర కొన్ని అక్షింతలు కలిపి పెట్టుకోవాలి కదండి. చాలామందికి ఆ అక్షింతలను ఎలా కలుపుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ నేను బియ్యం తీసుకున్నానండి. ఆ బియ్యము కూడా పూర్తి బియ్యము ఉండాలి. విరిగిపోయినవి అక్షింతలు కలపడానికి పనికిరావు.
తరువాత ఇందులో మనము పసుపు అక్షింతలు కలుపుతున్నా కానీ కాస్త ముందు కుంకుమ వేసుకోవాలండి. తరువాత పసుపు వేసుకోవాలి. ఆ తరువాత 2-3 చుక్కలు ఆవు నేతితో అక్షింతలు కలపాలండి. మామూలుగా వాటర్ పోసి కలిపితే అక్షింతలు అనేవి పాడైపోతాయి. మనము ఎప్పుడు పూజలకు కలుపుకున్నా కానీ అక్షింతలు అనేవి ఆవు నేతితోనే కలపాలి. ఇలా తయారు చేసుకున్నటువంటి అక్షింతలను రేపు మనము పూజ చేసుకుంటాం కదండి, ఆ పూజలో ఈ అక్షింతలు పెట్టి మనకు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు ఉన్నాయి కదండి, ఆ అక్షింతలను ఈ అక్షింతల్లో కలుపుకొని ఉపయోగించుకోవచ్చు. వీలైనంత వరకు మనము ఈ అక్షింతలు అనేవి పాడైపోకుండా ఉపయోగించుకునే విధంగా ఆలోచించి ఉపయోగించుకోండి. అంతేనండి, రేపు పూజకు అవసరమైన వస్తువులన్నీ చూశారు కదండి. ఎటువంటి హడావిడి లేకుండా ముందుగా ఇలా సర్ది పెట్టుకుంటే ప్రశాంతంగా పూజను చేసుకోవచ్చు. రేపు పూజ గదిని చక్కగా శుభ్రం చేసి చిత్రపటాలను, విగ్రహాలను శుభ్రం చేసి ఆ తర్వాత పసుపు కుంకుమలతో అలంకరించి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించి ఆ తరువాత వినాయక స్వామికి పూజ చేసుకొని తరువాత రాముల వారికి కూడా చక్కగా పూజ చేసుకోవచ్చండి. ఈ వీడియో కొంతమంది కన్నా ఉపయోగపడుతుందని నేను సర్దుకునేటప్పుడు మీకు కూడా చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. మన Amma Deevena channel first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.